అందరికీ నమస్కారం. ఈరోజు ఈనాటి ఈ ప్రెస్ మీటింగ్లో ముఖ్యంగా అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి వచ్చిన తర్వాత గత ఆరు నెలల నుంచి ఏడు నెలల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా రైతులను కానీ పేద ప్రజలు కానీ పూర్తిగా పట్టించుకోకుండా ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, నేను బాగుంటే బా సరిపోద్దని చెప్పేసి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ హామీల్లో ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉంటామని చెప్పేసి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రతి సంవత్సరం కలబొల్లి మాటలు చెప్పేసి రైతులందరినీ దగా చేసి మోసం చేసి మోసపూరిత మాటలు చెప్పేసి ఎలక్షన్ల ముందు ఓట్లు వేయించుకొని ఎలక్షన్లు అయిన తర్వాత పూర్తిగా రైతులను పక్కన పడేసి రైతుల సాయం పట్టించుకోకుండా ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో వర్షాలు వచ్చినాయి, ఎన్నో రైతులకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మన రెండు నెలల క్రితం వర్షాలు వచ్చినప్పుడు ఎంతోమంది రైతులు పంట నష్టం జరిగినప్పుడు ఈ పంట నష్టపరిహారం కూడా ఇవ్వాల. గతంలో మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏ పంట నష్టం జరిగినా పదిహేను రోజుల లోపల పంట నష్టం ఇచ్చేసి గతంలో ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ గారు ఎప్పుడూ రైతుల కోసం అండగా ఉన్న ప్రభుత్వం ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో రైతులందరికీ నష్టపోకూడదని చెప్పేసి ఈ క్రాప్ చేపించి ఫ్రీ ఇన్సూరెన్స్ చేపించి గతంలో ఎప్పుడూ లేదు. జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరికీ ఫ్రీ ఇన్సూరెన్స్ చేపించాడు, క్రాప్ ఇన్సూరెన్స్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఇన్సూరెన్స్ పాపానే పోలా, సొంతగా ఏ రైతు వాళ్ళే ప్రతి పంటకి వాళ్ళే ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రైతులు రైతులకి ఆ రోజు జగన్మోహన్ గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఇచ్చిన హామీల ప్రకారం ఆ రోజు రైతు భరోసా కూడా వేసాడు. కానీ ఇప్పుడు ఏడు నెలలైనా అన్ని ఖరీఫ్ సీజన్లు రబీ సీజన్లు అన్నీ అయిన తర్వాత కూడా ఇప్పటికే పట్టించుకోవట్లేదంటే ఎంత చిన్న చూపు రాష్ట్రంలో రైతుల పక్ష చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కూటమని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతుల కోసం అండగా ఉండి అన్ని విధాలుగా ఆర్బీకేల ద్వారా అందరికీ వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల విత్తనాలు కానీ అదేవిధంగా ఎరువులు కానీ పూర్తిగా ఆర్బీకేల ద్వారా సప్లై చేసి అదేవిధంగా ఈ పంట ప్రొక్యూర్మెంట్ కూడా ఆర్బీకేల ద్వారా సొసైటీల ద్వారా పూర్తిగా చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా నిన్న మొన్న మేము ధర్నా చేస్తాం తెలుసుకొని ఒకటి రెండు సెంటర్లో స్టార్ట్ చేశారు. ఆ సెంటర్లో కూడా వాళ్ళు దళారులు పెట్టుకున్నారు కానీ సొసైటీల ద్వారా ఏం చేయట్లా. ఇప్పుడైనా అడిగితే ఒక్కోసాట ఓ పది క్వింటాలు ఇరవై క్వింటాలు తప్ప ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేయలేదు. అది కూడా వాళ్ళు ఈ రైతులు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాళ్ళకి కనీసం మద్దతు ధర పదిహేడు వందల ఎనభై రూపాయలు ఇవ్వాల్సింది, బస్తాకి ఇవ్వాల్సింది కూడా ఇవ్వకుండా మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి నానా రకాలుగా ఇబ్బంది పెట్టి రైతుల్ని పదమూడు వందల యాభైకి పద్నాలుగు వందల రూపాయలకి వాళ్ళు కొనే పరిస్థితి. సుమారుగా ఎకరానికి పదిహేను వేల రూపాయల దాకా ఒక ఎకరానికి రైతు నష్టపడుతా నష్టపోతున్నా అంటే ఈ వరి మీద ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి కళ్ళకు కనిపించలేదా? ఇంత విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని ఆదుకోవడం కోసం నీకు కొంచెం కూడా అనిపించలేదా? దయచేసి చంద్రబాబు నాయుడు గారు గారు వాళ్ళ కూటమి కలిసి ఈ రైతులకు జరిగే ఇబ్బందులను పరిశీలించి తొందరగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకొని కనీస మద్దతు ధర బస్తాకి పదిహేడు వందల ఎనభై రూపాయలు ఇవ్వాలని చెప్పి వైఎస్ఆర్సీపీ తరపు వైఎస్ఆర్సీపీ తరపున మా రాష్ట్ర ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం కలిసి ఎప్పుడు గతంలో రైతుల కోసం అండగా ఉన్నాం, ఇప్పుడు కూడా రైతుల కోసం రైతులు పోరాటం చేయడం కోసం ఎప్పుడూ అండగా ఉంటామని వైఎస్ఆర్సీపీ తరపున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాము. రేపు పదమూడవ తేదీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అంబేద్కర్ భవన్ నుంచి ర్యాలీగా వెళ్ళి ఈ రైతుల కోసం మేము అండగా ఉంటున్నామని చెప్పేసి రైతుల కోసం పోరాడుతున్నామని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు రైతులు కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
రైతుల గురించి మా ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మేమందరం విజయవాడ పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల గురించి రేపు కార్యక్రమాన్ని గురించి కలెక్టర్ ఆఫీసులో ఇవ్వమని చెప్పాడు. అదేవిధంగా ఏంటంటే రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు వేసే ఇచ్చేవాడు ప్రతి రైతులకి, ఇబ్బంది లేకుండా చేసేటప్పుడు. ఇప్పుడు రైతులకి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఇరవై వేలు రైతులకి అసలు రైతులకి ఈనేయలేదు. ఈరోజు మేము రైతులు ఒడ్లు తడిసిపోయి నానిపోయి ఎండలో నీళ్లు మొక్కలు మొలిసి అంతా చండాలంగా ఉంటే వాళ్ళకి గిట్టుబాటు ధరలే లేవు రైతులకి. అంత ఇబ్బంది పడతా రైతులు ఉంటే ఇప్పటికి అసలు పట్టించుకొని ఈ ప్రభుత్వం మొక్కజొన్నలు కానీ పొగాకు కానీ ఏదైనా కానీ రైతులు నష్టపోవటం బాగా నష్టపోతున్నారు. ఈ నష్టపోయే వాళ్ళకి మనకి చంద్రబాబు నాయుడు ఏమీ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు. ఏంటంటే దయచేసి రైతుల్ని ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు.
మానిటర్ కనపడడం.
అని చెప్పి.